Hi guys, this is Dharshith Dhanvith twin brothers YouTube channel. ఈరోజైతే దర్శిత్ ధన్విత్ బర్త్డే డెకరేషన్ అయితే చేస్తున్నాం చూడండి. మోటు పట్లు టీమ్ అని చెప్పాను కదా, అదే టీము చూడండి. డెకరేషన్ చేసేటప్పుడు చూపిస్తున్నాను. హార్ట్ సింబల్ పెట్టారు, స్టార్ ఒకటి వచ్చిందని చెప్పానుగా. చూడండి, థీమ్ అయితే చాలా పర్ఫెక్ట్గా భలే వచ్చిందండి. ఫిఫ్త్ నెంబర్ కూడా కేఎస్ బేకర్ నుంచి 2 కేక్స్ అండి. ఎవరి కేక్ వాళ్ళకే తెచ్చామండి. చూడండి, 2 వేరు వేరు ఫ్లేవర్స్, చాక్లెట్ క్రీమ్ ఫ్లేవర్.
నాకు అసలు బర్త్డే వస్తుందంటేనే భయం వేసిద్దండి, ఎందుకంటే ఎప్పుడు మా పిల్లలకి ఫీవర్ వస్తూ ఉంటుంది. అందుకే మాకు బర్త్డే అంటే చాలా భయం. కానీ ఈసారి బర్త్డే అయిపోయిన తర్వాత అయిపోయి నాకు వచ్చిందండి.
బర్త్డే
ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాలేదు. మీకు తెలిస్తే మీరు నాకు కామెంట్ చేయండి.
వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ నెక్స్ట్ కేక్ కట్ చేస్తారు. అపార్ట్మెంట్లోనే పక్కన ఉంటారండి మా అక్క వాళ్ళు, వాళ్ళు వచ్చారు, వాళ్ళ అత్త వాళ్ళు వచ్చారు. ఇంకంతే, మిగతా అందరు అపార్ట్మెంట్లో వాళ్ళేనండి. ఇంకా మా రిలేటివ్స్ని ఎవరిని పిలవలేదు, చాలా సింపుల్గా సెలబ్రేట్ చేద్దామని చెప్పి అలా చేసాము. చూడండి, క్యాండిల్స్ వెలిగించారు. మా వాళ్ళైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేసి తిందామా అనే చూస్తున్నారు. వాళ్ళకి ఇష్టమైన ఫ్లేవర్స్ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళిద్దరే. వాళ్ళ అన్న వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళు కలిపి కేక్ కట్ చేపిస్తున్నారు చూడండి. ఫస్ట్ వాళ్ళే కలిసి కట్ చేశారు.
కేక్ అయితే భలే బాగా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది. వీళ్ళు మా నైబర్స్, ఎదురింట్లో ఉంటారు అక్క వాళ్ళు. వాళ్ళ అన్న వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళు అందరు తినిపిస్తున్నారు కేక్. అప్పుడే రాఖీలు కూడా కట్టారు. మీనే హర్షిత్ అన్న మా పిల్లలతో బాగా ఆడుకుంటారు వీళ్ళందరూ. అందరూ లేచిన దగ్గర నుంచి ఒక దగ్గర ఆడుకుంటూ ఉంటారు పిల్లలందరూ. ఈయన దేవాంశు, ఇంగ్లీష్ మాత్రమే వచ్చు, తెలుగు అర్థం చేసుకుంటాడు కానీ మాట్లాడలేడు. తర్వాత మా అక్క వాళ్ళు బావ వాళ్ళు ఒకే ఫ్లోర్లో ఉంటాము మేము, మా అక్క వాళ్ళు, మా డాడీ నేను వచ్చాము. మా డాడీ ఒక్కడే వచ్చాడు, మా మమ్మీ రావడానికి కుదరలేదు. తర్వాత వాళ్ళ అత్త వాళ్ళు, చిన్నత్త వాళ్ళు, వీళ్ళు చిన్నత్త చిన్న మామయ్య. తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కేక్ తినిపిస్తున్నారు. నాకైతే డెకరేషన్ సూపర్ నచ్చింది. మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో మీకు నచ్చితే కామెంట్ చేయండి. నెంబర్ 5తో నేనైతే కొన్ని స్టిల్స్ తీశాను.
I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మా పిల్లలకి మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. లాస్ట్లో రిటర్న్ గిఫ్ట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశాము, మా పిల్లలతో ఇప్పించాను నేను.